అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏంటంటే, pawan kalyan గారు నిన్న అసెంబ్లీలో అనర్గళంగా ప్రసంగించారు అనడం కంటే కూడా బాబు గారికి చక్కగా చెక్క భజన చేశారు అసెంబ్లీలో అని చెప్పడంలో ఎంత మాత్రము సందేహం లేదు. ఆ చెక్క భజన చూసే ముందు బాబు గారి పైన భక్తి గీతం పాడతారు pawan kalyan గారు. ఆ తర్వాత ఆ చెక్క భజన చూద్దాం.
భజన చేసే విధము తెలిసింది, శ్రీనారాచంద్రుని భజన చేసి మోక్షమొందండి.
pawan kalyan గారు చక్కగా చెక్క భజన చేశారు. ఇక బాబు గారిని పొగడడం మొదలు పెట్టండి.
పని మొదలు పెడదామా? పరబ్రహ్మం పని మొదలు పెడదామా? మొదలు పెడదామా?
గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగా వాళ్ళ తట్టుగా నిలబడ్డారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాను. అది ఎంత గట్స్ ఉండాలి, ఎంత దమ్ముండాలి, ఎంత ధైర్యం ఉండాలి.
మరి మీకంత బాగా నచ్చితే టీడీపీలో చేరిపోవచ్చు కదా.
ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప, దేనికి గొప్ప?
రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్, మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతూ ఉంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించింది.
ఆహా, అవునా? వైసీపీ వాళ్ళు రెచ్చిపోయారా గవర్నర్ మీద? గవర్నర్ అవమానపరిచేశారా? మరి నీ బాబు అందుకో, అదే నీ బాబు చంద్రబాబు అందుకో 2011లో నరసింహన్ గవర్నర్ గారి మీద కాగితాలు రకరకాల చేతికి దొరుకుతాయి విసిరారు. ఒక్కసారి ఆ వీడియో చూడు, నీకు తెలుస్తుంది ఈ బాబు గారు ఎంత మంచివారో నువ్వెంత మంచివారో ప్రజలకు కూడా తెలుస్తుంది.
జలయజ్ఞ అవినీతి, సభా సంఘం తదితర అంశాలపై నిరసనగా తెలుగుదేశం సభ్యులు గళమెత్తారు. నినాదాలు చేసిన గవర్నర్ ప్రసంగం ఆపకపోవడంతో స్పీచ్ కాపీలను చించి పోడియం వైపు విసిరివేశారు. అనంతరం గవర్నర్ స్పీచ్ బహిష్కరించి సభ నుంచి బయటకు వెళ్లిపోయారు.
Prudent fiscal management in the recent past has enabled the state to increase how can we take into account the adverse impact of the recession and the unfavorable resolved again. The
చూసావా pawan kalyan, మీ బాబు అందుకో ఎలా కాగితాలు గవర్నర్ మీద విసిరారో, మరి దీన్నేమంటారో కూడా చెప్పవయ్యా.
నిన్న టీవీ వాళ్ళని అడిగారు, మీరు వీళ్ళు వైసీపీ నాయకులు ఇలా మాట్లాడారు కదా, మీ ఇదేంటి అని. వైసీపీ సినానిమ్ ఫర్ రక్కస్, అంటే గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు.
అవునా pawan kalyan, నీకు అసలు బూతులు రావు, గొడవలు పెట్టుకోవటం రాదు, సిగ్గిడిచి పెట్టేశావు నువ్వు. గతంలో తిరుపతి వెళ్ళి ఏం చెప్పావు? గొడవలు పెట్టుకోలేక వచ్చానన్నావు కదా, అసలు నీకు బూతులేరు, చెప్పుతో కొడతా కొడక అన్న కొడుకెవడు pawan kalyan? ఒక్కసారి విను.
నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు కొట్టించుకోవడానికి రాలా, గొడవ పెట్టుకోవడానికి వచ్చాను.
ఇక గొడవ పెట్టుకున్నది చాలు, బూతులు మొదలు పెట్టు.
కేజీ గీకేజీ అంటే
చెప్పు తీసుకొని పళ్ళు రాలగొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను.
మరి వీటినేమంటారు? మరి బూతులంటారా లేకపోతే ఏమన్నా తాళపత్ర గ్రంథాల్లో బయటపడిన ప్రవచనాలంటారా? చెప్పు పవన్ కళ్యాణ్. గతంలో నిన్ను బాబు బూతులు తిట్టాడన్నట్టుగా గుర్తు, ఆ వీడియో కూడా ఒక్కసారి చూడు.
పచ్చి బూతులు తిట్టేయచ్చు, బూతులు పంచాంగం తిట్టొచ్చు దోపిడీ చేసే వాళ్ళ మీద. హే చంద్రబాబు నాయుడు గారి లాగా నేను పుట్టినరోజున చాలా త్యాగమూర్తిలాగా నేను నా మనవడితో జరుపుకొని, నా కొడుకుతో జరుపుకోవాలి, మనవడు పుట్టినట్లేదు, లోకేష్తో జరుపుకొని పుట్టినరోజు.
pawan kalyan గారు, నిమిష నిమిషానికి రంగులు మార్చేస్తావు నువ్వు. ఊసరి వెళ్ళి కూడా అన్ని రంగులు మార్చదేమో. ఇంత రంగులు మార్చే రాజకీయవేత్త నీకంటే ఇంకెవరూ ప్రపంచంలో లేరు.
అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది, నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష.
ఏమి గుర్తొచ్చింది pawan kalyan గారు? గతంలో కర్నూలు వెళ్లి సుగాలి ప్రీతి గురించి మాట్లాడారు, అప్పుడు రెచ్చిపోయారు కదా, అది గుర్తొచ్చిందా లేకపోతే ఏం గుర్తొచ్చింది pawan kalyan గారు? ఒక్కసారి చెప్పండి సార్.
వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది వివేకానంద రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది.
pawan kalyan గారు, నువ్వు వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడడం ప్రస్తుతం అప్రస్తుతం, కానీ నువ్వు గతంలో సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్లి న్యాయం చేస్తానని కారు కూతులు, బస్సు కూతులు, నక్క కూతులు, కుక్క కూతులు అన్నీ కూసి ఇప్పుడు ఊసరి వెళ్ళిపోయి రంగులు మార్చేసి ఆ మాటే పట్టించుకోకుండా ఆమె ఎక్కడుందో కూడా నీకు తెలియదు. అలా రెచ్చిపోయి మొత్తం ఎస్సీ ఎస్టీ ఓట్లన్నీ దండుకున్నావు సానుభూతితో. అవి గుర్తు తెచ్చుకో, ఇవి కాదు గుర్తు తెచ్చుకోవాల్సింది. ఆమె మాట్లాడుతుంది ఒక్కసారి విను, నీకు సిగ్గన్నా వస్తుందేమో.
ఇది ఒక నర్తనశాల అంటున్నారు. స్కూల్ దగ్గరకు పోయి వాళ్ళ గేట్ అడిగే ధైర్యం కూడా లేకుండా ఉందన్న. అంటే అక్కడ అందరికీ అమ్మాయిలు 9th class 10th class అమ్మాయిలు అసలు చెప్పకూడదన్న. 9th 10th class అమ్మాయిలు మాత్రమే వాళ్ళకు పనులు కావడానికి ఎక్కడంటే ఎక్కడ, ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర.
విన్నావు కదా pawan kalyan, అప్పుడు నువ్వేం హామీ ఇచ్చావో కానీ ఏమన్నా నెరవేర్చావా? వచ్చి 9 నెలలైంది, మరి ఏం పీకుతున్నావని చెప్పి సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు కూడా రీసెంట్ గా మీడియా సమావేశం పెట్టారు. మరి ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని అయ్యి గుర్తు తెచ్చుకో ముందు.
అలాగే ప్రజావేదిక కూల్చివేదిక, ప్రజావేదిక
సుగాలి ప్రీతి గురించి అడగగానే బెబ్బెబ్బెబ్బెబ్బే ప్రజావేదిక బెబ్బెబ్బెబ్బే కాదు, అన్ని గుర్తు తెచ్చుకో. సొల్లు మాట్లాడిన అవసరం లేదు ఎవరికి. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు ముందు.
200 పైచిలుకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష.
నీకు 200 ఆలయాలు గుర్తొస్తే మరి తిరుపతిలో తొక్కిసలాట, నీ యొక్క చేతకాని ప్రభుత్వం యొక్క చేతకానితనం వల్ల ఎంతమంది చచ్చిపోయారు తిరుపతి తొక్కిసలాటలో, అది గుర్తు తెచ్చుకో ముందు.
ఈ సెంటర్ కి నిన్న ఉదయం నుండే భారీగా భక్తులు చేరుకున్నారు. టోకెన్ల జారీకి టైం ఉండడంతో వచ్చిన వాళ్లను పద్మావతి పార్క్ లోకి అనుమతించారు. అక్కడ రాత్రి ఓ భక్తుడు అస్వస్థత.
కనీసం ఆ తొక్కిసలాటలో చనిపోయిన వారిని ఎవరినన్నా నువ్వు పరామర్శించావా? కనీసం వారికి సానుభూతైనా తెలియజేశావా? సిగ్గుండాలయ్యా నువ్వు 24 గంటలు బాబును పొగుడుకోవడమేనా?
ఏ jagan, నువ్వెవడివి jagan? నేను ఎలా బతకాలో చెప్పడానికి నువ్వెవడివి? నీ మంత్రులు ఎవరు? నీ ఎమ్మెల్యేలు ఎవరు? పార్టీ ఎవరు?
గతంలో నువ్వు పిచ్చి కుక్క గింజుకున్నట్టు నువ్వెవడివి jagan, నీ మంత్రులు ఎవడు jagan, నువ్వెవడివి jagan, అసలు నువ్వెవడివి నువ్వెవడివన్నా. ఇప్పుడు నువ్వెవడివి అడగనాకి. నువ్వు అసలు మంత్రివని మేము అనుకోవడంలే. అతన్నప్పుడు మంత్రి కానప్పుడు నువ్వు కూడా అప్పుడు మంత్రి కావు. నువ్వెవడివి అడగనాకే. కాసేపు మూడి చెక్క భజన చేసుకో.
నరేంద్ర మోదీ గారు చెప్తారు, గౌరవ ప్రధానమంత్రి, minimum government and maximum governance అని. సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష.
తల్లికి వందనం గుర్తులేదా? తల్లికి పంగనామం పెట్టేశావా?
పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష.
మరి ఉచిత బస్సు ప్రయాణము అది గుర్తులేదా? అన్నీ గుర్తుంటాయి నీకు.
రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది
మరి సూపర్ 6 లో నిరుద్యోగ భృతి మర్చిపోయావా? అది గుర్తు తెచ్చుకో.
అధ్యక్ష. పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్ష. స్వయం
మరి ప్రతి మహిళకు 1500 ఇస్తానను, అది మర్చిపోయావు, అది గుర్తు తెచ్చుకో.
రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష. పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్ష.
మరి యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, మరేమైపోయింది? అది గుర్తు తెచ్చుకో.
తిరుపతి కల్తీ లడ్డులు గుర్తొచ్చినాయి అధ్యక్ష.
కల్తీ లడ్డు బాగానే గుర్తుంది కానీ వాలంటీర్లకు 10,000 ఇస్తానని నువ్వు నీ బాబు చెప్పారుగా, వాళ్ళని ఉద్యోగం లేకుండా కూడు లేకుండా చేసేశారు కదరా.
అబ్యూజ్ ఆన్ విమెన్ గుర్తొచ్చింది అధ్యక్ష.
గతంలో అయ్యగారు పిచ్చి కుక్కలా రెచ్చిపోయారు, ఎంతో మంది మహిళలు కనపడకుండా వెళ్లిపోతున్నారు, వాళ్ళని తీసుకెళ్లి అమ్మేస్తున్నామని చెప్పావు. 18,000 మందో 20,000 మందో నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయన్నావు. మరి ఎంత మందిని ఇప్పటి వరకు కనుగొన్నావో అది కూడా చెప్పు. నీ సొల్లొక్కసారి ముందు విందాం.
18,000 మంది అమ్మాయిలు, 17,000 మంది అమ్మాయిలు ఇంటికి రాకపోతే ఎందుకు మాట్లాడలేదంటే కేంద్ర నిఘా వర్గాల్లోని పెద్దలు నాకు చెప్పింది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇతడు ఒక పెద్ద ఊసరు వెళ్ళని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా. అధికారం ఉన్నంతసేపు బాబుకు చెక్క భజన చేసుకుంటూనే అసెంబ్లీ సమావేశాలు ముగిసిపోతాయి. ఇతడికి ఇంతకంటే జ్ఞానం లేదు, ఇంత అవివేకి ఎవరు ఉండరు. అందరికీ నమస్కారము, బాయ్.